ఏంటే ఇది?
బాలండి.
బాలు సరే, సౌండ్ లేకుండా వచ్చిందే.
సౌండ్ చేస్తూ రావడానికి ఇదేనా అంబులెన్సా?
అంతేలే, బాలుకు సౌండ్ ఎత్తుకుంటుంది. అచ్చరే, అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కున పట్టేశావంటే నీ I పవరే I power అయ్యా.
నా I power ఇప్పుడేం చూశారు, నైట్ టైం చూడాలి.
ఇదిగో, ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు, ఏం పండుకోకూడదా?
భలేవారే, నేను మీకులా కదండి తోముతాను.
బాగా చెప్పావు, కానీ నాకు ఒక విషయం అర్థమైందిలే.
ఏంటండి?
ఆ బల్బు ఎందుకు పగులుతుందో నాకు అర్థమైందిలే. ఆ ఇది నీ పని కాదు, పిల్లల పని. ఇదిగో, ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్లో పెట్టి తేల్చేయాలయ్యా. రాత్రికి ఒకసారి వచ్చి కనిపించు.
రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించొద్దు.
అది కాదయ్యా, ఎందుకంటే నసుగుతావు, పెద్దగా మాట్లాడు.
ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. ఈ బల్బు పెట్టినాయండి ముందు నన్ను.
ప్రతివాడు అట్ట అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి? సౌండ్ లేకుండా చూసుకున్న చాలు, ఇక దయచేయండి. అరే జావో నాజీ, ఊరికే చూసుకోకపోతే ఏదైనా ఒక పాట పాడుకోవచ్చు కదా.
ఈ షూస్ ఎవరివి?
-26y + 10 = 0.
అరే, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం ఎంత ఈజీనా?
మరేమనుకున్నావు?
అక్కనే ఏ ప్రాబ్లం అడిగినా భయపెట్టి చంపేస్తుంది అంకుల్.
అలా భయపడకూడదమ్మా, అర్థం చేసుకుంటే మ్యాథమెటిక్స్ అంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇంకోటి లేదు.
మీకు మ్యాథమెటిక్స్ వచ్చా?
వచ్చా, ఈ పుస్తకాలను రాసింది మన శిశిరా.
చా, నువ్వు ఫర్దర్ గా ఏం చదవాలనుకుంటున్నావు?
ఇంజనీరింగ్.
Very good. నేను కోచింగ్ ఇచ్చానంటే మెరిట్ గ్యారంటీ. నీకు ఎలాగైనా ఇంజనీరింగ్ సీట్ ఇప్పించే బాధ్యత నాది.
రేయ్, నోరుందని ఏమైనా మాట్లాడతావా?
నిన్నే అనుకుంటా.
నన్ను కాదులే.
నిన్నేరా? నేను రావడం హాఫ్ అన్ అవర్ లేట్ అయిందని ఎవరితో పడితే వాళ్ళతో మ్యాచ్ చూపించుకుంటావా? ఇడియట్.
ఎవరో ఏంటమ్మా, నా దగ్గర చదువుకున్న నా స్టూడెంట్ నా కొడుకు నేర్పిస్తూ ఉంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా?
నేర్చుకుంటే నేర్చుకున్నాడు, మధ్యలో నన్ను కమెంట్ చేయడం దేనికి?
అది సరే, నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
ఏం కాలేదు నాన్న.
స్వప్న, ఈ కాఫీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వమ్మా.
ఇంకే మర్యాద లోటు లేకుండా జరుగుతున్నాయన్నమాట.
ఏమైంది?
ఏమైందేంటి? అతను ఎవరో ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా గడపలోకి ఎందుకు రానివ్వాలి?
ఎవరో ఏంటే, మీ నాన్నగారు స్టూడెంట్ అని చెప్పాడు కదా. మనిషి మంచివాడు, మర్యాదస్తుడు, పైగా మన కుటుంబం అంటే.
చాలు చాలు ఈ ఉపన్యాసాలు, వెళ్ళి కాఫీ సమర్పించుకో.
నీకు ఈ మధ్య పిచ్చి కోపం ఎక్కువైంది.
పిచ్చి నాకు కాదు, నీకు పట్టింది. అతని మంచి మర్యాద ఏంటో ఆ దొంగ చూపుల్లోనే తెలుస్తోంది.
కాఫీ
ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందిగా.
Thanks అండి.
తీసుకో బాబు.
ఏంటంటే స్వప్న కోపం కాఫీ కన్నా వేడిగా ఉన్నట్టుంది.
అది కోపం కాదు, జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళింది. రిజల్ట్ ఫేవర్గా రాకపోయేసరికి అప్సెట్ అయింది.
స్వప్న జాబ్ కోసం ట్రై చేస్తుందా?
బాబాయ్, అంత రియాక్షన్ అవసరమా?
నీ ఓవర్ యాక్షన్ ఆపు.
ఓకే.
అసలు ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చుగా.
మా సమస్యలు నీకెందుకు చెప్పటం అని.
అదేంటి సార్, మీ సమస్యలు నా సమస్యలు కావా? నేను మాస్టర్ అనే గౌరవంతో మీకు ఎంత దగ్గర అవుదాం అనుకున్నా మీరు మాత్రం నన్ను దూరంగానే ఉంచుతున్నారు.
అజ్జి బాబాయ్, ఈ సెంటిమెంట్ మీద ఎక్కువ వర్కౌట్ చేస్తున్నాడు.
ఒరేయ్, మా అమ్మాయికి ఉద్యోగం కావాలి, ఒక మంచి ఉద్యోగం చూసి పెట్టాలని ఒక్క మాట ఆర్డర్ వేసుంటే నిమిషాల్లో వెళ్ళి క్షణాలు ఉద్యోగం సంపాదించేవాడిని.
నీకెందుకు అనవసరంగా ఇబ్బంది?
మీరు ఇంకేం మాట్లాడదు, నన్ను ఆశీర్వదించి పంపించండి. స్వప్నకు ఉద్యోగం గ్యారంటీ.
ఇదిగోండి సార్ అపాయింట్మెంట్ ఆర్డర్.
ఇంత త్వరగా ఉద్యోగం ఎలా సంపాదించావయ్యా?
అది సాఫ్ట్ సోల్ కంపెనీలో ప్రోగ్రామర్ గా నెలకు 25,000 జీతం.
25,000?
సార్ చూసారా, మీరు ఒక్క ఆర్డర్ వేసారో లేదో బాబాయ్ హోటల్ నుంచి ఇడ్లీ తెచ్చాను, ఈజీగా జాబ్ తెచ్చాడు.
అదే ఎలా సంపాదించాడా అని.
నా సర్కిల్లో హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ ఫ్రెండ్స్ ఉన్నారండి.
అవునండి, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం.
ఈ శుభ సందర్భంలో నీ గురించి ఎందుకయ్యా?
పోనీ అన్న విశాల సమయం కేటాయించండి నా కోసం.
నువ్వు ఉండరా సార్. రేపు పొద్దున 9 గంటలకల్లా అపాయింట్మెంట్. నేను ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తుంటాను. స్వప్న అక్కడికి వచ్చేయమనంటే ఆఫీస్లో జాయిన్ చేసి వెళ్ళిపోతాను.
ఉండు బాబు, కాఫీ తాగి వెళ్దు గాని.
వస్తానండి. కాఫీ ఏంటంటే రేపు డైరెక్ట్గా భోజనానికి వచ్చేస్తాను.
చూసారా, కప్పుతో పోయిదాన్ని కంచం దాకా తెచ్చేసుకున్నాడు మావాడు.
నువ్వు రారా.
అన్నం పెట్టినా? రామ్మా కూర్చో.
చాలమ్మా.
నాన్న,
ఏంటమ్మా?
మీతో ఒక విషయం చెప్పాలి, ఏమీ అనుకోరుగా?
చెప్పమ్మా.
ఈ జాబ్ చేయటం ఎందుకో నాకు ఇష్టం లేదు.
అర్థమైందమ్మా. నీ అంతటా నువ్వే ఉద్యోగం సంపాదించుకోవాలని నీ ఆలోచన, నీ ఉద్దేశం మంచిదే కాదన్ను. కానీ రేపు ఈ జాబ్లో నువ్వు జాయిన్ అవుతున్నావు.
నాన్న,
నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నా కూతురికి ఉద్యోగం కావాలని నేను అడగకుండానే అపాయింట్మెంట్ ఆర్డర్తో వచ్చాడు సూర్య. ఆ ఉద్యోగం కోసం అతను ఎంతమంది చుట్టూ తిరిగాడో, ఎన్ని అవస్థలు పడ్డాడో నాకు తెలియదు. గాని ఈ మాస్టారికి ఏదో చెయ్యాలన్న ఆరాటం అతనిలో కనిపించింది. నువ్వు ఇప్పుడు ఈ జాబ్ చేయనంటే అతను పడ్డ కష్టానికి విలువ లేకుండా పోతుంది. అతను చూపించిన అభిమానాన్ని అవమానించినట్టు అవుతుంది. నీకిష్టం లేకపోతే నువ్వు ఎప్పుడు మానేయాలనుకుంటే అప్పుడు ఆ ఉద్యోగం మానే. కానీ రేపు నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు, నీకోసం కాదు, నా కోసం.
టైం అయిపోతుంది, ఇంకా మీ మిస్సం రాలేదటి.
టైం ఉంది, ఇంకా 3 నిమిషాలు ఉంది.
ఆ 3 రోజులు వెయిట్ చేసిన వస్తుందన్న నమ్మకం నాకు లేదు.
నాకు నమ్మకం ఉంది స్వామి.
నీకు ఓపెనింగ్ నుంచి నమ్మకం ఉంది, నాకు శుభంగా దాకా నమ్మకం లేదు స్వామి.
శుభమాని అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తుంటే రాదు నమ్మకం లేదంటావు. అపశకునాల పక్షి.
ఏయ్, ఈ టైటిల్ అయితే చాలా బాగుంది, అపశకునాల పక్షి. కింద క్యాప్షన్ రెక్కలేవు. ఎలాగుంది?
అదిగో వచ్చేసింది.
అయ్య బాబోయ్, ఈడేంటి రాజధాని ఎక్స్ప్రెస్ కంటే ఫాస్ట్ వెళ్ళిపోయాడు. ఆ రండి రండి, ఇప్పటిదాకా మీ గురించి ఫిలిం బాక్స్ కోసం వెయిట్ చేసినట్టు వెయిట్ చేస్తున్నాం. వస్తారని నేను, రారని ఆడు. పెద్ద మినీ పెయింటింగ్ అయిపోయింది అనుకోండి.
నేను రానని ఎందుకు అనుకున్నారు?
వచ్చేదాకా వస్తారని తెలియక.
Good morning Swapna.
Good morning.
నేను చెప్పానా ఈవిడి గురించే.
గుడ్ మార్నింగ్, నేను ఈ కంపెనీ రీజనల్ మేనేజర్ని.
సార్, మీరు బయటకు వచ్చి రిసీవ్ చేసుకోవడం ఏంటి?
ఆ మనోడు తలుచుకుంటే మీకోసం సీఎం కూడా ఇక్కడ తెచ్చేస్తాడు, సెక్యూరిటీ లేకపోతే.
కొంచెం ఓవర్ అయినట్టుంది.
ఈ సీన్కి అంత అవసరమా?
మీరు రండి.
Okay sir.
చెప్తాను.
బాయ్.
So this is your seat, feel free. మీరు చేయాల్సిన పని నా సెక్రటరీ వచ్చి మీకు చెప్తాడు. Okay, good luck.
Thank you sir.
Room చాలా చిన్నదిగా ఉంది కదా, చేంజ్ చేసేద్దామా?
ఎక్స్క్యూజ్ మీ, జాబ్ చేసేది నువ్వా నేనా?
నువ్వే అనుకో, కానీ వర్క్ చేసేటప్పుడు కొంచెం కన్వీనియంట్ గా ఉంటుంది కదా అని.
నాకు లేని ప్రాబ్లం నీకెందుకు?
కరెక్టే కదా, వస్తాను.
హలో, ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు. కానీ మా నాన్నగారికి తోకలవ్వే శిష్యుడిగా నువ్వొకడివి దొరికావు. ప్రపంచంలో నాకు గొప్ప శిష్యుడు దొరికాడని ఆయనేమో ఒప్పిపోతున్నారు. జాబ్ చేయాలని ఆయన పట్టుపడితే విధి లేక విరక్తితో నేను ఇక్కడి దాకా వచ్చాను. నువ్వు ఇక్కడికొచ్చి ఇది చేంజ్ చేసి అది చేంజ్ చేస్తే నా మనసు చేంజ్ అవుతుంది అనుకోవద్దు. 1 minute, మళ్ళీ ఈ కంపెనీలో నిన్ను చూశానంటే ఇమ్మీడియట్ గా జాబ్కి రిజైన్ చేస్తాను.
మేషం, వృషభం, మిథునం అనుకోని వ్యక్తులు తారసపడతారు. మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ రోజుల్లో?